Kathi Mahesh, cinema industry గురించి సినిమా చూసి వచ్చి నువ్వు ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు రివ్యూ ఇస్తారు. ఎంతమంది ప్రొడ్యూసర్లు, ఎంతమంది సినిమా వాళ్ళు లాస్ అవుతారో తెలుసా నీకు? ఇంకోటి ఏంటంటే వాళ్ళు లక్షల పైసలు పెట్టి అప్పులు తెచ్చి ఫైనాన్స్ తెచ్చి కొంతమంది ఇల్లు గిరువు పెట్టి తెచ్చి సినిమాలు తీస్తారు. అలాంటిది వచ్చేసి ఈ సినిమా బాగలేదు, ఈడ డైరెక్టర్ వీకు, ఈడ ప్రొడ్యూసర్ వీకు, ప్రొడ్యూసర్ వాల్యూ సరిగా లేవు, ఇవన్నీ చెప్తావు. అసలు నువ్వు ఎందుకు మా సినిమా ఇండస్ట్రీ మీద పడి మమ్మల్ని నాశనం చేయాలనుకుంటున్నావు? ఎంతో మంది నిర్మాతలది గాని, మళ్ళా ఇంకా సినిమా ఆర్టిస్టులది, సినిమా వర్కర్స్ది, ఒక లైట్ మ్యాన్ గాని ఎంత మందిని తీసుకున్నావు అంత మందికి నువ్వు దెబ్బ కొడుతున్నావు. ఎందుకంటే వీళ్ళు మూవీలు చూడలేక ఆడియన్స్ సినిమా బాగలేదంట రివ్యూ ఇట్లా వచ్చింది అని మూవీ చూడలేక మూవీకి వెళ్ళాక ప్రొడ్యూసర్ లాస్ కావడం వల్ల, మళ్ళీ ఆ ప్రొడ్యూసర్ ఇంకో సినిమా తీయకుండా ఉండడం వల్ల వేరే వాళ్ళకి వర్క్ దొరకది. కాస్తంత బుద్ధి తెచ్చుకో, అర్థమైందా?
అరే ప్రపంచమే గుర్తించి ఆయనకు అవార్డు ఇవ్వడం జరిగింది. అట్లాంటిది నీకు నోరెట్లు వచ్చింది రానా నీకే? ఇంకోటి, సినిమా ఇండస్ట్రీ మీద కోట్లు పెట్టుకొని సినిమాలు తీస్తున్నారు. 15 నిమిషాలు వచ్చి రివ్యూ తీస్తావు నువ్వు, సినిమా బాగాలేదు, సినిమా అట్లుంది ఇట్లుంది. ఎప్పుడన్నా నువ్వు సినిమా గురించి పనిచేసినావురా? అసలు నీ ముఖమే ఆరా?
కత్తి మహేష్, నువ్వు పవన్ సార్ గురించి ఏదైతే మాట్లాడినావో అది చాలా తప్పు. నువ్వు అన్న మాటలన్నీ బ్యాక్ తీసేసుకోవాలి నువ్వు. లేదు అంటే దీని పరిణామం చాలా ఘోరంగా ఉంటది. ఎందుకంటే ఆయన ఎట్లంటోడో ఎట్లాంటి ఆయనో అందరికీ తెలుసు. ఆయనకు ఉట్టిగానే ఇంత పేరు రాలేదు, ఇంత అది రాలేదు. ఆయన ఏదో షో పుట్టప్ చేసుకునే మనిషి కాదు ఆయన. అయితే నీది ఏంది అంటే మెయిన్ ప్రాబ్లం, నీ ప్రాబ్లం ఏమనిపిస్తుంది అంటే నీకు బిగ్ బాస్ లో నుండి సగానికి తీసేసిర్రు. తీసేసినప్పుడు నువ్వు ఏమనుకున్నావు అంటే బిగ్ బాస్ లో మెయిన్ లాస్ట్ వరకు నువ్వే ఉండి నీ టాలెంట్ చూపించి నువ్వు మెయిన్ అయిదాం అనుకున్నావు. కానీ నీ క్యారెక్టర్ ఆడనే బయటపడిపోయింది. అయితే నీ లోపల ఒకటి అది ఉండే, ఏది, నేను ఫేమస్ కావాలి, పెద్ద సెలబ్రిటీ కావాలని. నేను ఇప్పుడు పబ్లిక్ లోపల ఫేమస్ కావాలంటే ఏం చేయాలి? ఒక ఫేమస్ మనిషిని పట్టుకోవాలి. అట్లంటే ఫేమస్ మనిషి ఒకడు power star Pawan Kalyan sir. ఆయన గురించి నువ్వు ఏదో అది చేసేసి ఫేమస్ అయిదాం అనుకున్నావు, అది చాలా తప్పు కత్తి మహేష్. నువ్వు నీ పేరులో కత్తినంత మాత్రం ఎవరి మీద అంటే వాళ్ళ మీదకి అటాక్ చేస్తే అది బాగుండదు. దయచేసి నువ్వు మర్యాదగా నువ్వు అన్న వర్డ్స్ బ్యాక్ తీసుకొని పవన్ సార్కి నువ్వు సారీ తప్పైపోయింది అని క్షమాపణ అడిగితేనే మంచిగా ఉంటది.
అరే కత్తి మహేష్ కరారా. అరే ప్రపంచమే గుర్తించి ఆయనకు అవార్డు ఇవ్వడం జరిగిందిరా, నీకు నోరెట్లు వచ్చిందిరా నీకే? అరే
అరే నువ్వు ప్రపంచంలో లేవా ఏంద్రా?
అరే నీకు తెలుసా తెలియదా? అరే నీకు ఆయన ఎవరైనా దేవుడైనా దేవుడు పవర్ స్టార్ Pawan kalyan అంటే ఎవరు అనుకుంటున్నావురా నువ్వు?
అరే ఒక సినిమాకి ఎంత తీసుకుంటా? 25 కోట్లు. అదే వద్దనుకోండి నా రాజకీయం, పబ్లిక్ సేవ చేయడానికి వచ్చిండ్రా. అరే పంది నాయల.
ఆయన అభిమాని.
అవురా, మేము ఇన్ని రోజులు ఎందుకు గమ్మునున్నాం అనుకుంటున్నావా? మాకు సమయం సందర్భం రావాలని ఇన్ని రోజులు గమ్మునున్నాం రా. ఈ రోజు చెప్తున్నాము, ఈ రోజు అవార్డు వచ్చింది ఆయనకు ప్రపంచంలోది. నీకు తెలిసిందా? ఇప్పుడు తెలిసిందా ఎవరో ఆయనే? నీ ఇంట్లో బోనాలు ఉంది కదా. ఇంకోటి, ఇండస్ట్రీలా కోట్లు పెట్టి సినిమాలు తీస్తుర్రా. 15 నిమిషాలు వచ్చి నువ్వు సినిమా బాగాలేదు, అట్లా లేదు, హీరో మైనస్, హీరోని మైనస్. అప్పట్లా ఫ్లాప్ సినిమాలు 50 రోజులు నడిచినాయిరా. నీలో లేకుండే అప్పుడు, అందుకే అప్పుడు నడిచినాయి. నువ్వు మానుకో, ఇవన్నీ మానుకో.
అరే కత్తి, అరే ఇండస్ట్రీలో 24 యూనియన్లు బతుకుతారా? 24 ఒక్కొక్క యూనియన్. అరే నేనేరా సపోజ్ ఉట్టి Pawan kalyan ఒక్క సినిమా అవకాశం దానికి ఇప్పుడు 100 సినిమాలు చేస్తున్నారా? ఆయన ఆ దేవుడు రా ఆయన. ఆ దేవుని కోసము నువ్వేమన్నా మాట్లాడినావు అనుకో చీరేస్తా.
దేవుడు రా, దేవుడు రా.
అరే కొడక, అరే కత్తిగా నీకేం చెప్తున్నా అర్థమవుతుందా? 24 డిపార్ట్మెంట్లు, 24 డిపార్ట్మెంట్ బతున్నాయి. నువ్వు ఆ దానికి వచ్చి ఓ గంట సినిమా చూసి 50 రూపాయలు పడేసి సినిమా బాగాలేదు, అది లేదు ఇది లేదు అనుకుంటా, అది కరెక్ట్ కాదురా.
దీనికి నేను 2 పాయింట్లు ఇస్తున్నా, 3 లైకులు, 2 డిస్లైకులు. దీని మీద ఆధారపడున్నారా? ఇంతమంది బతుకుతున్న దాని మీద నువ్వు వచ్చి డిస్లైకులు కొడితే ఎంత లాస్ అవుతారు తెలుసా ప్రొడ్యూసర్? ఎంతమంది ప్రొడ్యూసర్ ఉసురు పోసుకుంటావురా? ఎంతమంది మా ఇండస్ట్రీ లేబర్స్ వల్ల ఎంతమంది ఉసురు పోసుకుంటావురా? నీ వల్ల ఎంతమంది నాశనం అవుతుందో తెలుసారా? అర్థం చేసుకో, మంచిగా బతకాలంటే బతుకు మంచిగా.
ఇప్పుడైనా మారు జరా, ఇప్పటి నుంచైనా మారు. సినిమా రివ్యూ అంటే ఒక అర్ధ గంట నువ్వు చూసి వచ్చి బాగాలేదు, అది ఇది, క్లైమాక్స్ బాగాలేదు, ఇంటర్వెల్ సీన్ బాగాలేదు, అవన్నీ నీకు ఎవరు చెప్పమన్నారా? నీకు అవసరమా?
అరే ఇప్పుడు Pawan kalyan ఫ్యాన్సే కాదు, నిన్ను ఎన్టీఆర్ ఫ్యాన్స్ బి నిన్ను చీరి పడేస్తాడు. మొన్న ఏమన్నావురా నువ్వు? జైలు అవకాశం బాగాలేదా? ఈ మనిషినే రా నువ్వు అసలు? పోరా.
అరే అది హిట్ సినిమా రా, సూపర్ హిట్ సినిమా జైలు దాని గురించి కూడా మాట్లాడతావా నువ్వు? అసలు నువ్వు ఎక్కడ ముందు ఆ గడ్డం తీసారా, ఫ్రెంచ్ గడ్డం, పెళ్లి గడ్డం తీసేయి. నీకు అవసరమా నీ మొహానికి? అంటే మీద లేవని కింద పెట్టుకున్నా ఆవిడ. యాద్దాబా
అరే కత్తి మహేష్, నీకేం చెప్తున్నా ఒకటే మాట వింటున్నా. ఈ ఎంత ఆవేశం ఉన్నారో అలాగా 7 కోట్ల మంది, 8 కోట్ల తెలంగాణ ఆంధ్ర మొత్తం ఒకటి. అరే మేము అన్నదమ్ములు అంటున్నాం మేము.
అన్నడా చెన్నైలో కూడా fans,
Chennai, Tamil Nadu, Karnataka, Maharashtra.
Telangana, Andhra, Chennai, Karnataka, all over India, all over world Pawan Kalyan fans. మర్యాదగా చెప్తున్నాము, సారీ సార్ తప్పైందని కాళ్ళు మొక్కు, లేదంటే ఇష్టం.
Power star Zindabad, power star Zindabad, star star power star, star star power star.
జై జనసేన, జై జనసేన.
జై జై Janasena, జై జై Janasena.